హాయ్ అండి, నేను మీ Anuradha. Welcome back to my channel Anu's vlogs. ఈరోజు మన వీడియోలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆషాఢ మాసం అనేది ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది, ఆషాఢ మాసం యొక్క విశిష్టత ఏంటి, ఆషాఢ మాసంలో ఎందుకు శుభకార్యాలు జరుపుకోకూడదు, చాతుర్మాస దీక్ష అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, అన్నీ కూడా మనం వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కంటెంట్ ఉందనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? చైత్ర వైశాఖ జ్యేష్ఠ మాసాల తర్వాత వచ్చే మాసం ఆషాఢ మాసం. ఆషాఢ మాసంలో పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రాలు వస్తాయి. ఆషాఢ పౌర్ణమి రోజున చంద్రుడు ఈ రెండింటికి మధ్య ఉంటాడు. అందుకే ఈ మాసాన్ని ఆషాఢ మాసం అని అంటారు. ఆషాఢ మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. ఆషాఢ మాసం తీర్థయాత్రలకు అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో పూజలు చేయటం వలన విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఆషాఢ మాసం ఋతుపవనాల ఆగమనాన్ని కూడా సూచిస్తుంది. ఆషాఢ మాసం నుండి కార్తీక మాసం వరకు ఈ నాలుగు నెలలు కేవలం పూజలకు మాత్రమే ఉపయోగిస్తారు. ఈ మాసంలోనే చాతుర్మాస దీక్షలు కూడా విష్ణు భక్తులు పాటిస్తారు. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువును పూజించడం అనేది శ్రేయస్కరం. ఆషాఢ మాసం దక్షిణాయన ప్రారంభాన్ని సూచిస్తుంది. సూర్యుడు దక్షిణ దిశగా సంచరిస్తూ కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. వర్షాకాలం ప్రారంభం కావడంతో ప్రకృతికి జీవం పోసి రైతులు వరిధాన్యాన్ని పండిస్తారు. ఈ ఆషాఢ మాసం వ్యవసాయానికి చాలా ముఖ్యమైనది. గుప్త నవరాత్రులు, వారాహి అమ్మవారి నవరాత్రులు కూడా ఆషాఢ మాసంలోనే జరుపుకుంటారు. ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన దంపతులు కలవకూడదనే ఆచారాన్ని పాటిస్తారు. దీని వెనుక శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయని పెద్దలు చెబుతారు. ఆషాఢ మాసంలో గర్భం దాలిస్తే తల్లి బిడ్డల ఆరోగ్య సమస్యలు గురి అవుతారని నవవధు వధువులను దూరంగా ఉంచుతారు. వధువును పుట్టింటికి పంపుతారు. దానివలన అత్తగారి మీద ఆప్యాయత కూడా పెరుగుతుందని ఆషాఢ మాసంలో ఈ ఆచారాన్ని పెట్టారు. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటారు కాబట్టి వారి యొక్క ఆశీస్సులు తమ బిడ్డలకు అందమనే ఉద్దేశంతో శుభకార్యాలు అనేవి జరుపుకోరు. మరి ఒక కారణం, ఈ ఆషాఢ మాసంలో పూజలు ఎక్కువగా జరుగుతూ ఉండటం వలన పురోహితులు కూడా ఈ పూజలతోనే నిమగ్నమై ఉంటారు కాబట్టి ఈ ఆషాఢ మాసంలో ఎలాంటి శుభకార్యాలు కూడా జరుపుకోరు. బాలికలు, మహిళలు అరచేతులకు, పాదాలకు గోరింటాకు పెట్టుకుంటారు. దీని వెనుక గల సిద్ధాంతం ఏమిటంటే వాతావరణంలో మార్పులు చర్మంపై ప్రభావం చూపుతుంది, చర్మ సమస్యలను కలిగిస్తుంది. ఈ గోరింటాకు వెనుక ఉన్న వ్రత ఒక కథను కూడా నేను వీడియో చేశాను. అలానే కాకుండా ఆషాఢ మాసం యొక్క విశిష్టతను నా ప్రీవియస్ వీడియోలో ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను. నా ప్రీవియస్ వీడియోలు కనుక మీరు చూసినట్లయితే కనుక ఇంకా వివరంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకే, మనం ఇప్పుడు ఈ ఆషాఢ మాసం అనేది ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఆషాఢ మాసంలో వచ్చే పండుగలు ఏంటి అన్నీ కూడా వివరంగా తెలుసుకుందాం. జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం, స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, శుక్లపక్షం ఆషాఢ మాసం ప్రారంభమవుతుంది. జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఆషాఢ శుక్ల పాడ్యమి తిథితో ప్రారంభమై నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం అమావాస్య తిథితో ఈ ఆషాఢ మాసం అనేది రెండు వేల ఇరవై నాలుగులో ముగుస్తుంది. ఇక ఆషాఢ మాసంలో వచ్చే పండుగల గురించి తెలుసుకుందాం. గుప్త నవరాత్రులు, వారాహి అమ్మవారి నవరాత్రులను ఈ ఆషాఢ మాసంలోనే జరుపుకుంటారు. అది జూలై ఆరో తారీఖు నుంచి పదిహేను వరకు వారాహి నవరాత్రులను జరుపుకుంటారు. పూరి జగన్నాథ రథయాత్ర, బోనాల పండుగ, బోనాలు తెలంగాణలో బోనాల పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటారు. స్కంద పంచమి, కుమార షష్ఠి, గురు పౌర్ణమి, ప్రదోష వ్రతము, సంకటహర చతుర్థి, ఇవన్నీ ముఖ్యమైన పండుగలన్నీ కూడా ఈ ఆషాఢ మాసంలోనే వస్తాయి. విన్నారు కదండి ఆషాఢ మాసంలో వచ్చే పండుగలు ఏంటి, ఆషాఢ మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది, ఆషాఢ మాసం యొక్క విశిష్టత అన్ని వివరంగా తెలుసుకున్నాం కదా. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ అనురాధ. Thank you.